మనలో చాలామందికి గరుడ పురాణం గురించి తెలీదు. అసలు గరుడ పురాణం అంటే ఏమిటి, గరుడ పురాణం పూర్తి కథ ఏంటి, పూర్తి కథ కొందరికే తెలుసు. గరుడ పురాణం అంటే ఆయన గరుడ పురాణం తెలుగులో శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుడునికి ఉపదేశించిన పురాణం అన్నమాట. ఒకసారి స్వామివారిని ఇలా తన వాహనమైన గరుత్మంతుడు అడిగాడు, స్వామి ఈ మనుషుల గురించి ఒక జీవిత సత్యాన్ని నాకు చెప్పరా అని అడిగితే ఆ స్వామివారు ఇది 18వ మహాపురాణాలలో ఒకటి అనమాట అని మరణానంతరం జీవితం, కర్మఫలాలు, నరక శిక్షల గురించి ఆ గరుత్మంతుడు శ్రీహరిని ఉపదేశించమని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి మనిషి మరణించిన తర్వాత తన ఆత్మ ఎటు ప్రయాణిస్తుంది, తన కర్మ ఫలాలు, తన నరక శిక్షణలు, స్వర్గప్రాప్తి ఎటు ఉంటుంది, జనన మరణ చక్రం ఎలా అయితే నరుడు జీవితకాలం జనన మరణ చక్రం చుట్టూ ఎలా తిరుగుతాడో, మరియు సన్మార్గంలో జీవించడానికి అవసరమైన ధర్మాలను ఎలా పాటించాలి అనేది ఆ శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి వివరించాడు అన్నాడు. దీనిని పవిత్రంగా శుభ్రమైన ప్రదేశంలో చదవాలని చాలామంది చెప్తుంటారు. మనం పవిత్రంగా ఉన్నప్పుడే ఈ గరుడ పురాణం అనేది చదవాలి. అసలు దీని ముఖ్య విషయం ఏంటో నెక్స్ట్.